వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఒకవైపున అడుగంటుతున్న భూగర్భ జలాలు, మరొక పక్కన ఎండలు మండిపోతున్నాయి. ఈ రెండింటితో భాగ్యనగరం వణికిపోతుంది. వాస్తవానికి వేసవికాలం అంటే మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో పూర్తిగా కూడా ఎండల వల్ల ఇబ్బంది పడే భాగ్యనగరం ఫిబ్రవరి నెలలోనే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అడుగంటుతున్న భూగర్భ జలాలతో నీళ్ల కష్టాలను కొని తెచ్చుకుంటుంది. ఇక హైదరాబాద్ నగరంలో నీళ్ల కష్టాలు ఉండబోతున్నాయి రానున్న రోజుల్లో. అలాగే హైదరాబాద్ నగరంలో ఎండల తీవ్రత పెరిగే అవకాశం ఉందా అనే దాని గురించి ఈ వీడియోలో స్పెషల్ ఫోకస్లో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా మనం చూసుకుంటే భాగ్యనగరంలో ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొంతమేర రెండు వేల ఇరవై మూడు కంటే కొంచెం పర్లేదు అన్నట్లుగానే వర్షాలు నమోదయ్యాయి. అయినప్పటికీ కూడా మనం చూసుకుంటే డిసెంబర్ నెలలో వర్షాలు లేకపోవటం, అలాగే జనవరి నెలలో వర్షాలు పూర్తిగా లేకపోవడంతో ఫిబ్రవరి నెలలోనే అనుకున్న స్థాయి కంటే ఎక్కువగా ఎండల తీవ్రత పెరగడంతో ఒక పక్కన భూగర్భ జలాలు రోజు రోజుకి క్రమక్రమంగా తగ్గిపోతున్నాయి. కాబట్టి దీనితో ఎప్పటి నుంచో ఉన్న చాలా ప్రాంతాల్లో, చాలా ఏరియాల్లో ఉన్న బోర్లు కాస్త ఎండిపోయే పరిస్థితి అయితే నమోదవుతుంది. అలాగే మరొక పక్కన వీటి ప్రభావంతో వాటర్ల ట్యాంకర్లకు కూడా డిమాండ్ పెరుగుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకాస్త దీని తీవ్రత పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మనం చూసుకుంటే ఇప్పటికే ఎండల తీవ్రత హైదరాబాద్ నగరంలో దాదాపు ముప్పై రెండు డిగ్రీల నుండి ముప్పై ఏడు డిగ్రీల మధ్యలో మధ్యాహ్నం సమయంలో ఫిబ్రవరి మొదటి వారంలోనే మనం చెప్పిన విధంగానే నమోదవుతున్నాయి. కాబట్టి మనం చూసుకుంటే మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో అక్కడక్కడ వర్షాలు ఉన్నప్పటికీ కూడా అనుకున్న స్థాయి కంటే ఎండల తీవ్రత దాదాపు నలభై రెండు డిగ్రీల నుండి నలభై ఎనిమిది డిగ్రీల వరకు చేరుకోవడానికి అవకాశాలు, సూచనలు ఉన్నాయి. కాబట్టి నీళ్ల కొరత ఖచ్చితంగా స్పష్టంగా హైదరాబాద్ నగరంలో మనం రానున్న రోజుల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా హైదరాబాద్ ప్రాంత ప్రజలందరూ కూడా ముఖ్యంగా నీళ్లను జాగ్రత్తగా వాడుకోవాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎందుకంటే మనం చూసుకుంటే ఎండల తీవ్రత క్రమక్రమంగా పెరిగే పరిస్థితుల్లో మనకి మూసీ కానీ, అలాగే ముఖ్యంగా హైదరాబాద్ శివారుల్లో ఉన్న చాలా చెరువులు కానీ, నాణాలు కానీ, అలాగే ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో ఉన్న చిన్న చిన్న గుంటలు కానీ అన్నీ కూడా ఇంకిపోయే పరిస్థితి ఉంది. అలాగే బోర్లు కూడా పూర్తిగా కూడా ఎండిపోయే పరిస్థితి అయితే చాలా ప్రాంతాల్లో ఉంది. కాబట్టి ముఖ్యంగా రానున్న రోజుల్లో వాటర్ ట్యాంకర్లకు కూడా డిమాండ్ పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ హైదరాబాద్ నగరంలో ఉన్న ఉద్యోగస్తులు కానీ, అలాగే విద్యార్థులు కానీ, అలాగే వివిధ ప్రాంతాల నుంచి వలస వెళ్ళి హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న జీవిస్తున్న కుటుంబాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా పొదుపుగా ముఖ్యంగా మనం చూసుకుంటే మంచినీళ్ళు కానీ, త్రాగునీటి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రతిరోజు కూడా వాడుకునే నీళ్ళని అన్నింటినీ కూడా భద్రంగా చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతానికైతే ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో హైదరాబాద్ నగరంలో స్పష్టంగా మనం చూసుకుంటే నీళ్ల కొరత ఏర్పడే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగరంలో నివసిస్తున్న ప్రజలందరూ, ఉద్యోగస్తులు అలాగే విద్యార్థులందరూ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే రానున్న రోజుల్లో ఉంది. ఎండల తీవ్రత హైదరాబాద్ నగరంలో ప్రస్తుతానికి ముప్పై మూడు ముప్పై ఏడు మధ్యలో కొనసాగుతుంటే రానున్న రోజుల్లో నలభై డిగ్రీల వరకు దాటే అవకాశం ఉంది. అలాగే రానున్న రోజుల్లో అకాల వర్షాలు మార్చి, ఏప్రిల్, మే నెలలో అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. దాని గురించి మీకు రానున్న రోజుల్లో అప్డేట్ అయితే ఇస్తాను. కాబట్టి ప్రస్తుతానికి ఎండల తీవ్రత అలాగే భూగర్భ జలాలు ఎండిపోతున్న పరిస్థితుల్లో హైదరాబాద్ నగరంలో నీటి కొరత అయితే రానున్న రోజుల్లో స్పష్టంగా ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.